నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గృహ కార్మికులకు సంబంధించి ఒక కీలక ప్రకటన చేసింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క cyber crime control department social media లేదా వాట్సాప్లో గంటల కొద్దీ గృహ కార్మికుల సేవలు అందించే వ్యక్తులు లేదా సంస్థలతో పరస్పర చర్య చేయకూడదని చెప్పి కువైటీ ప్రజలకు సూచించింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఏదైనా గృహ కార్మికులు కావాలంటే ఒక వ్యక్తులు కానీ లేకపోతే కువైట్లో ఉన్న కొన్ని నకిలీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో గంటల కొద్దీ పంపిస్తూ డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాయి. ఇలా గంటల కొద్దీ ఎవరైతే గృహ కార్మికుల సేవలను వినియోగించుకుంటున్న కువైటీ ప్రజలు ఉన్నారో ఇది కొత్త స్కామ్ అని చెప్పేసి దీని పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రజలను హెచ్చరించింది. ఇటువంటి క్లెయిమ్లు తరచుగా సందేహించని వ్యక్తులను దోపిడీ చేయడానికి ఉద్దేశించిన విస్తృతమైన స్కామ్లలో భాగమని చెప్పి డిపార్ట్మెంట్ హెచ్చరించింది. ఆల్ దురా వంటి ప్రసిద్ధ కంపెనీలు సోషల్ మీడియా లేదా వాట్సాప్ ద్వారా బుకింగ్ సేవలు అందించవని చెప్పి సైబర్ క్రైమ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఒక ప్రకటనలో హెచ్చరికలు జారీ చేసింది. పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో గృహ కార్మికుల సేవలు అందించే కంపెనీలు సోషల్ మీడియా ద్వారా లేదా వాట్సాప్ ద్వారా ఎటువంటి ప్రకటనలు ఇవ్వమని చెప్పేసి ఆ యొక్క ప్రకటనల ద్వారా కానీ మీరు గృహ కార్మికులు నియమించుకున్నా సరే, అలాగే గృహ కార్మికుల పని చేసేందుకు వెళ్ళినా సరే గృహ కార్మికుడికి మరియు గృహ కార్మికుల యజమాని ఎవరైతే ఉన్నారో ఇద్దరికీ ఇది మంచిది కాదని చెప్పేసి, ఎందుకంటే గంటల కొద్దీ సేవ చేసేటప్పుడు మనం వెళ్ళే ఇంటి యజమాని సరైన వాడై ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అలాగే మీరు గృహ కార్మికుడిని గంటల కొద్దీ రోజుకి ఇన్ని గంటలు పని చేయాలని తెచ్చుకున్నప్పుడు ఆ యొక్క గృహ కార్మికుడు మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత దొంగతనాలు లేదా దోపిడీలకు పాల్పడే అవకాశం ఉంది. దీనివల్ల కువైట్లో ఉన్న గృహ కార్మికులకు గాని అలాగే గృహ కార్మికుల యజమానులకు మంచిది కాదని చెప్పేసి ఎటువంటి స్కామ్ల పట్ల గృహ కార్మికులు మరియు గృహ కార్మికుల యజమానులైన కువైటీ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.